ధోని విషయంలో చాలా పెద్ద తప్పు చేశానని dinesh karthik అన్నాడు. అసలు ఏం జరిగిందంటే 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అన్ని ఫార్మెట్లో కలిపి తన ఆల్ టైమ్ భారత క్రికెట్ జట్టును డీకే ప్రకటించాడు. 12వ ఆటగాడిగా హర్భజన్ సింగ్ పేరును పేర్కొన్నాడు. అయితే కార్తీక్ ఆల్ టైమ్ 11లో ధోని పేరు లేదు. సారథిగా దేశానికి 2007 T20 ప్రపంచ కప్పు, 2011 వన్డే ప్రపంచ కప్పు, 2013 ఛాంపియన్స్ ట్రోఫీలను అందించిన ధోనీని డీకే విస్మరించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీంతో dinesh karthik తాను ప్రకటించిన జట్టు గురించి ఎక్స్ప్లెయిన్ ఇచ్చాడు. తన జట్టులో వికెట్ కీపర్ స్థానాన్ని మర్చిపోయానని, అందరూ రాహుల్ ద్రవిడ్ ను వికెట్ కీపర్ గా ఎంపిక చేశానని అనుకున్నారని డీకే అన్నాడు. నేను పెద్ద తప్పు చేశాను, అది పొరపాటున జరిగింది. ఎపిసోడ్ రిలీజ్ తర్వాత ఈ విషయం నాకు అర్థమైంది. ప్రకటించిన 11 మందిలో వికెట్ కీపర్ మిస్ చేశాను. కానీ ద్రవిడ్ ను పార్ట్ టైం వికెట్ కీపర్ గా తీసుకున్నారని అనుకున్నారంత, కానీ ద్రవిడ్ ను కీపర్ గా భావించి తీసుకోలేదు. వికెట్ కీపర్ అయిన నేను వికెట్ కీపర్ ఎంపికను మర్చిపోయారంటే నమ్ముతారా? ఇది చాలా పెద్ద పొరపాటు. ఇక ఓ విషయాన్ని స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. ధోని పేరు ఏ ఫార్మెట్లోనైనా ఉంటుంది, భారత్లోనే కాదు ఎక్కడైనా. గొప్ప క్రికెటర్స్ లో అతను ఒకడు. ఇక ఆల్ టైమ్ జట్టును మళ్లీ ప్రకటించాల్సి వస్తే నేను చేసే మార్పు ఒకటే, ధోని 7వ స్థానంలో ఉంటాడు. అంతేకాక ఏ భారత జట్టుకు అయినా అతనే కెప్టెన్ అని dinesh karthik చెప్పుకొచ్చాడు.